గ్రామము. మా గ్రామానికి సుమారు వంద సంవత్సరాల నుండి ఒక నూట యాభై ఎకరాలకి వెళ్ళే దారి ఒక మూడు ఎకరాలు రైతు కొని దానికి గేటు తీగ వేసి లోనకి వెళ్లకుండా ఈ నూట యాభై ఎకరాల రైతులను ఇబ్బంది పాలు చేస్తున్నారు. మేము దారిమ్మని అక్కడికే మేము ఫ్రీగా అవసరం లేదు, రైతులు వాళ్ళు కొన్నది ఇరవై లక్షల రేటు, ఈ రైతులకి పదహారు సెంటు అవసరం అవుతుంది. పదహారు సెంటుకు కూడా యాభై లక్షల రేటు ఇస్తామన్నా కూడా ఆ రైతు ఎంట్రన్స్లో ఉండి మొత్తం బ్లాక్ చేశారు. గేటుకి గేటు పెట్టి గేటుకి తాళం వేసి ఎవరిని వెళ్ళనీయకుండా ప్రతి రైతును కూడా ఇబ్బంది పాలు చేస్తున్నారు. అందుకని ఈరోజు సబ్ కలెక్టర్ గారికి స్పందనలో అదే ఆ పిఆర్ చేసిన అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సబ్ కలెక్టర్ గారు కూడా నేను వస్తాను టూ డేస్లో సమస్య పరిష్కరిస్తానని చెప్పి చెప్పారు. ఈ నూట యాభై ఎకరాల రైతులకి ఇబ్బంది పాలు చేస్తున్న బేతాళ పౌల్ గారని ఏలూరు రిటైర్డ్ మాస్టర్ గారు కొన్నారు. ఇప్పుడు ఆయన కూడా మేము కోరుకునేది ఏంటంటే నూట యాభై ఎకరాల రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆ పదహారు సెంటు అవసరం అవుతుంది. దగ్గర దగ్గర నూట యాభై సంవత్సరాల నుంచి అటే పంట పండించుకుని తీసుకువస్తున్నాము. కావున మీరు కూడా రేటు ఇస్తున్నారు కాబట్టి రైతులందరూ కలిపి తలా పదివేలు వేసుకుని ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మాకు న్యాయం చేసి మాకు ఇప్పుడు పంట పొలాలకు వెళ్ళటానికి దుక్కులు బీసిపోతున్నాయి, మొక్కజొన్న పెట్టాలి. ఆ మొక్కజొన్న పెట్టడానికి కూడా అవకాశం లేకుండా గేటుకి తాళం పెట్టి మొత్తం ఫెన్సింగ్ వేసేసి కూర్చున్నారు. ఆ గేటుకి తాళం తీపిచ్చి రైతులకి దారి ఇప్పించవలసిందిగా మనం కూడా కోరుతున్నాం.
ఎప్పటి నుంచి ఉందా సార్ దారి అప్పుడు మీకు?
దగ్గర దగ్గర భూమి పుట్టినప్పటి నుంచి అండి, దగ్గర దగ్గర నూట యాభై సంవత్సరాల నుంచి కూడా ఆ దారి ఆయకట్టు నడుస్తా మొత్తం ప్రతి రైతు కూడా వెళ్తారు. ట్రాక్టర్లు వగైరాలు బళ్ళు అన్నీ కూడా అటు నుంచి వెళ్తాయండి.
ఓకే.